హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి దానికన్నా ముందు మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా షెడ్యూల్ వైజ్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాము, ఈరోజు డే 2 షెడ్యూల్ ఇచ్చాము. ఆల్రెడీ నిన్న డే 1 ఇచ్చాము, ఈరోజు డే 2 ఇచ్చాము. మీరు ఇన్ కేస్ ఇప్పుడు జాయిన్ అయినా కానీ మీకు డే 1 నిన్నటి షెడ్యూల్తో పాటు ఈ రోజు షెడ్యూల్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. మన షెడ్యూల్ ఆల్రెడీ నిన్న ఇచ్చాము డే 1, ఈ రోజు డే 2. ప్రతిరోజు 3 సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు 70 to 80 days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. తర్వాత రివిజన్ టెస్టులు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. డైలీ 3 టెస్టులలో భాగంగా ప్రెసెంట్ అయితే మ్యాథ్స్, ఎడ్యుకేషనల్ సైకాలజీ, విద్యా దృక్పథాలు ఇచ్చాము. అదేంటి 3 సబ్జెక్టులే ఉన్నాయి, మిగతా సబ్జెక్టులు ఉండవని మీరు అడగచ్చు. అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. అంటే ప్రతిరోజు 3 సబ్జెక్ట్స్తో మీకు ఒక షెడ్యూల్ ప్రకారము మీకు 75 to 80 days కల్లా 100% ఎస్జిటికి సంబంధించినటువంటి మొత్తం సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇలా షెడ్యూల్ ప్రకారం ఇస్తే మీరు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. అదేవిధంగా రివిజన్ చేసుకొని కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు న్యూస్ పేపర్స్లో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే త్వరలో DSC 2024 notification అనేటువంటిది హైలైట్ చేసి మనకు ఈనాడు పేపర్లో వేయడం అయితే జరిగింది. యుద్ధ ప్రాతిపదికన DSC 2024 notification జారీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని విద్యాశాఖ మంత్రి లోకేష్ వెల్లడించడం అయితే జరిగింది. వచ్చే ఏడాదిలోగా ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ భర్తీ చేస్తామని ప్రకటించారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నోటిఫికేషన్ ఎప్పుడైనా రావడానికి ఛాన్స్ ఉంది. 2025 జూన్ అంటే నెక్స్ట్ ఏదాన్ని 2025 కదా, 2025 జూన్ అకాడమిక్కి అంటే నెక్స్ట్ స్కూల్స్ స్టార్ట్ అయ్యే లోపు ఖచ్చితంగా నోటిఫికేషన్ కంప్లీట్ చేసి అదేవిధంగా పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇస్తాము అని ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. వచ్చే ఏడాదిలోగా ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ భర్తీ చేస్తామని ప్రకటించడం జరిగింది. బుధవారం శాసనసభలో భాజపా సభ్యుడు విష్ణుకుమార్ మాట్లాడుతూ ఓకే సంథింగ్ ఇక్కడ అంటే ఇక్కడ ఓవరాల్గా మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మనకు ఎప్పుడైనా నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉంది. ఇక్కడ క్లియర్గా ఒక ఆప్షన్ మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. క్లియర్గా ఏమని మెన్షన్ చేశాడు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే న్యాయపరమైన చిక్కులు ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించాడు. అంటే ఆ notification once DSC notification release అయిన తర్వాత ఇచ్చినటువంటి డేట్స్లోనే ఎగ్జామ్ జరిగే విధంగా, అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందే చర్యలు తీసుకోండి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాత్రము ఎటువంటి ఆటంకాలు ఆ నోటిఫికేషన్కు ఉండకూడదు అని క్లియర్గా స్పష్టం చేశాడు. కాబట్టి మనకు నోటిఫికేషన్ ఒక నెల అటు ఇటు వచ్చినా కానీ వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎటువంటి అడ్డంకులు లేకుండా ఎగ్జామ్స్ జరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో DSC ప్రిపరేషన్ అంత ఈజీ కాదు కాబట్టి మీరు నోటిఫికేషన్ ఇంకా ఉందిలే, సమయం ఉందిలే, ఇంకా రాలేదులే అనేటువంటి పోస్ట్ పోన్లు మీరు చేసుకోకుండా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే, ఎందుకంటే DSC సిలబస్ చాలా హెవీ కాబట్టి మీ అందరికీ తెలిసిందే. సో మీరు ప్రిపరేషన్ మాత్రము పోస్ట్ పోన్ చేసుకోవద్దని మాత్రం క్లియర్గా చెప్పగలను. ఇన్ కేస్ మీరు ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానీ 3 మంత్స్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి, వన్స్ మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 3 మంత్స్ సమయం ఉంటుంది. మీరు నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఒక 50% అయిన సిలబస్ కంప్లీట్ చేసుకోండి. తర్వాత ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకొని మీకు రివిజన్కి ఎక్కువగా సమయం ఉంటుంది అనేది మాత్రం హైలైట్ చేసుకోండి. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్కువ సమయాన్ని రివిజన్ కోసం ఉపయోగించుకునే విధంగా మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ప్లానింగ్ వేసుకోండి. 100% అయితే మీరు సక్సెస్ అవుతారు. Wish you all the best. Thank you. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course interested అని మెసేజ్ చేయగలరు. Wish you all the best.